మద్గురుదేవులు శ్రీ లక్ష్మీదేవి సమేత అభయానంద స్వామి వారి పాద పద్మములకు ప్రణమిల్లుతూ గ్రంథ సమాప్తి. శ్రీకరముగ సద్గురుని కృప చేకొని నేదెలసినంత మీకిప్పుడునే రాకున్న మార్గమెట్టిదో చికాకులు లేని బోధ చెవియొగ్గి వింటే ప్రేమతో మీరు చేకొననుంటే రాకపోకలు లేక ఏకమనగా రాక రాకపోకలు లేక ఏకమనగా రాక నాకు నీకు గలిగే లోకములన్నీయు భీకరంబులు బల్కునేనే కాకియని తెల్పుటకు మీకు ప్రాకటంబుగా నాకు దోచెను ఈ కథను దెల్పంగనిప్పుడు చెవియొగ్గి వింటే ప్రేమతో మీరు చేకోననుంటే.
శ్రీమద్గురు సుగుణాంబ అప్పనమ్మ సమేత విమలానంద వానపల్లి రామమూర్తి ఆర్య సద్గురు ప్రభు మహారాజుకి జై. శ్రీమద్ గురుదేవునికి శిరస్సాష్టంగ ద్వాదశ నమస్కారం తెలియపరుస్తూ గ్రంథ సమాప్తి. శ్రీకరముగ సద్గురుని కృపచే కొని నే తెలిసినంత మీకిప్పుడునే రాకున్న మార్గమెట్టిదో చీకాకులు లేని బోధ చెవియొగ్గి వింటే ప్రేమతో మీరు చేకొనానుంటే రాకపోకలు లేక ఏకమనగా రాక నాకు నీకు గలిగే లోకములన్నీయు భీకరంబులు బల్కునే నే కాకియని దెల్పుటకు మీకు ప్రాకటంబుగా నాకు దోచెను ఈ కథను దెల్పంగనిప్పుడు చెవియొగ్గి వింటే ప్రేమతో మీరు చేకోనానుంటే. జై.
జై నిజ గురుభ్యో నమః. మనం నేటితో శ్రీ కూరాకుల దుర్గానంద సరస్వతి పంచదశి స్వాముల వారిచే విరచితమైనటువంటి వేదాంత సార అతీత వార్తీకాంత మోక్షాపేక్ష రహిత పరమార్థ బోధామృత మహాద్వైత కేసరి అను మిత్ర కందార్థ దరువులు గ్రంథ సమాప్తి గావించుకుంటూ ఉన్నాం. ఆ మహనీయులు గ్రంథ సమాప్తి ఎలా చేస్తున్నారు అనేటువంటిది ఈరోజు ముచ్చరించుకుందాం. శ్రీకరముగ సద్గురుని కృప చేకొని నే జలసినంత మీకిప్పుడు. శ్రీకరముగా సద్గురుని కృప చేకొని, ఇది నా స్వంతంగా చేసింది కాదయ్యలారా.
శ్రీకరమైనటువంటి గురుని కృప. శ్రీకరము అంటే ఇక దానికి మించిన మాట లేదు. అది విముక్తి, భ్రాంతి విముక్తి, అది శ్రీకరం. శ్రీకరముగా గురుని సేవించువారు ప్రకటముగా మోక్ష పదవి చెందేరు అంటారు పెద్దలు. అలా గురుని సేవించేటువంటి వారు, శ్రీకరముగా సద్గురుని కృప అందుకున్నటువంటి వారు, వారు విముక్తులవుతారు, భ్రాంతి విముక్తులవుతారు. భ్రాంతి రహిత సక్తులైనప్పుడు నే జలసినదంత, నే జలసినంత, నేనెంత మేర మద్గురుదేవుని ద్వారా అందుకున్నానో పొందానో మీకిప్పుడు నే తెలియంది చెప్పట్లేదయ్యా. నేనేదైతే అందుకున్నాను, నేనేదైతే గ్రహించాను, నేనేదైతే పొందాను, నేను ఏ ఉనికిలో అయితే ఉన్నానో అదే చెప్తున్నాను. మీకిప్పుడు ఏం చెప్తున్నాను? నే రాకున్న మార్గం ఎట్టిదో, నేను రానటువంటి మార్గాన్ని చెప్తున్నాను. నేను ఉండేటువంటి మార్గాన్ని కాదయ్యా, నేను రాకున్న మార్గం, నేను రాక ఉండేటువంటి మార్గం, నేను లేనటువంటి మార్గం, అహం రహిత మార్గం ఒక్క మాటలో చెప్పాలంటే ఆ మార్గాన్ని, అది ఎలాంటిదో, చీకాకులు లేని బోధ చెవి యొగ్గి వింటే. ఎలా వినాలి? చెవి యొగ్గి వినాలి. అంతేగాని ఊరికే కర్ణవేరితో వినటం కాదు. కర్ణవేరిని ఏదైతే గ్రహిస్తున్నదో దానితో వినాలి. ఈ విషయం మనం జాగరూకతతో ఉండాలి. అందరూ వింటూ ఉంటారు, చెప్తూ ఉంటారు, గురువు గారు వింటూనే ఉంటారు, కానీ వినవలసినది వినదక్కడ. చెవులైతే వింటాయి, కానీ చెవులు వినేదానికి కారణమైనది ఏదైతే ఉన్నదో అది వినదు. అది వింటే అది చెవియొగ్గి వినటం. ప్రేమతో మీరు చేకొన్న అన్నుంటే నేను తెలియజేసేటువంటి దానిని ప్రేమతో, మోదముతో, ఆసక్తితో మీరు దీనిని అందుకునేటట్లుగా ఉంటే అలా చేస్తున్నారు గ్రంథ సమాప్తి. రాక పోకలు లేక ఏకమనగా రాక. ఎలాంటిది నేను అందజేయబోయేది? మద్గురుదేవులైనటువంటి రొంగల సన్యాసారుల ద్వారా నేను అందుకున్నటువంటి శివరామ దీక్షిత సిద్ధాంత పద్ధతి ఏదైతే ఉన్నదో, రాయచూరు రామలింగారాధ్యుల వారి శాఖా పరంపరలో ఉన్న మహనీయులు ఏదైతే అందజేశారో, బాలరామ పండితుల వారు ఏదైతే మనకు అందజేశారో అది రాకపోకలు లేని మార్గం. అది ఏక మనరానటువంటి మార్గం. అది అది అద్వైతం కాదది.
నాకు నీకు కలిగే లోకములన్నీయు, నాకు నీకు కలిగేటువంటి లోకాలు, ఈ నానీలు, అనేక నానాలు, ఈ నానాలు లేని నాకు నీకు కలగనటువంటి, నాకు నీకు కలిగేటువంటి లోకాలన్నీ ఉన్నాయి. ఏ లోకాలు? ఈ సృష్టి స్థితి లయములు, ఈ ముల్లోకాలు. అది కాదది, దానిని మీరినటువంటిది, లోకత్రయము కానటువంటిది, లోకత్రయము తన లోపల ఉన్నప్పటికీ కూడా దాని జోలి ఎరుగనిది ఏదైతే ఉన్నదో ఆ పద్ధతి. భీకరంబులు పలుకు నేనే కాకి ఎరి తెలుపుటకు మీకు, భీకరంబులు పలుకు నే నేనే పలుకుతూ ఉన్నది ఏంటి? భీకరమైనటువంటి మాటలు, భీకరమైనటువంటి ఇవన్నీ కూడా ఏంటి? నా చేష్టలివి, నేను చేసేటువంటి భీకర పరుష పద జాలములు, అనేక మతముల భ్రాంతితో మమేకమై నేను శాశ్వతమని మాట్లాడేటువంటి వెర్రి కూతలు. బల్కునే భీకరంబులు బల్కునే నే కాకి అని తెలుపుటకు మీకు. ఏకాకి నేను, ఎందుకంటే నా ముచ్చట ఉన్నదానిలో లేదయ్యా, అందువల్ల నేను ఏకాకిని. అందరూ ఏకాకులే. ఎప్పుడు గురుదరి చేరి తెలిసి నేను లేనిది అనేటువంటి విషయాన్ని గ్రహించిన పిమ్మట అందరూ ఏకాకులే. అందుకే నేనే కాకి అని తెలుపుటకు. ఇంకొక విషయం, ఇది కావు కావని కూస్తూనే ఉంటుంది మాటతో. కారణం ఏంటి? ఇది వచ్చినదే పలుకుతో, ఇది వచ్చినదే శబ్దముతో, ఇది వచ్చినదే నాదముతో, ఇది వచ్చినదే ప్రణవాక్షరముతో కాన ఇది కాకిలాగా కూస్తూనే ఉంటుంది. కోత ఆగిపోవాలి. ఎప్పుడు ఆగుతుంది? నేను లేని దగ్గర ఆగుతుంది. తెలుపుటకు మీకు ప్రాకటంబుగా నాకు దోచను ఈ కథలు తెల్పంగానిప్పుడు మీకు తెలిపేందుకై నాకు తోచిందయ్యా. ఇది అత్యంత ప్రభావంగా తోచింది, గొప్పదిగా తోచింది ఇది. ఈ కథను తెల్పంగాని ఇప్పుడు ఏ కథ? నా కథే నేను తెలిపింది ఇప్పటి వరకు కూడా, వేరే వారి కథ కాదు నేను తెలియజేసింది. నా కథ, నా కథ ముగింపు ఎక్కడ? నేను లేని దగ్గర నా కథ కంచికి తీరుతుంది. అప్పటి వరకు నా కథ ఉంటుంది. నా కథ ముగింపు ఎక్కడైతే జరుగుతుందో అది గురు ఉనికి, అది గురు కీలు, అది తెరచిన దర్వాజా. అవ్వలా ఇవ్వలా ఏమీ లేనటువంటి దర్వాజా అది. అలాంటి కథను తెలియచేసేందుక ఇప్పుడు చెవియొగ్గి వింటే ప్రేమతో మీరు చేకొన్నామంటే అని మనకు గ్రంథ సమాప్తిని చక్కగా గావించారు సమరస నిర్మలానంద రొంగల సన్యసార్య శిష్యవరేణ్యులైనటువంటి శ్రీ కూరాకుల దుర్గానంద సరస్వతి పంచదశి స్వాముల వారు. నేటితో మనం ఈ మహాద్వైత కేసరి మిత్రకందార్థాలు ముగించుకుంటూ ఉన్నాం.
ఈ కందార్థములకు కోరిన వెంటనే చక్కగా అక్షర రూపకల్పన చేసి దోషరహితంగా స్లైడ్లు మనకు అందజేసినటువంటి అచల పరిపూర్ణులు శ్రీ శ్రీమదచల రేనాటి నిరంజనార్యుల యొక్క ప్రియ శిష్యులు శ్రీ దిండుకుర్తి రమేష్ గారికి వందనాలు అర్పించుకుంటూ ఉన్నాను. అదేవిధంగా ఈ కందార్థములను అడిగిన వెంటనే చక్కగా ఆలపించినటువంటి అచలానంద అర్జీ రమణయ్య స్వాముల వారికి నా యొక్క నమస్సుమాంజలులు అర్పించుకుంటూ ఉన్నాను. ఇంకా వీటిని ఎంతో మక్కువతో గురు సేవగా చక్కగా ఆలపించినటువంటి మా ప్రియ శిష్యరత్నం శ్రీమతి మోసా రాజశ్రీ బెలాయి ఛత్తీస్గఢ్ వారికి గురుదేవుని ఆశీస్సులు తెలియజేస్తూ ఉన్నాను. ఇంకా వీటిని యూట్యూబ్ ద్వారా అందరికీ తెలియచేయాలి అనేటువంటి తలంపుతో గురుసేవగా అందజేసినటువంటి శ్రీ రాజ్ కుమార్ అజలా ఆదిలాబాద్ వారికి, పొన్నాల రాజయోగీంద్ర స్వాముల వారి శిష్యులు, అదేవిధంగా శ్రీ నిత్య ప్రబోధానంద స్వాముల వారి శిష్యులు అచల ప్రబోధానంద విజయ్ స్వాములు వడమాలపేట వారికి, ఇంకా వీటిని అనేకమైనటువంటి వాట్సాప్ గ్రూపుల ద్వారా అందజేసినటువంటి చిరంజీవి అనిల్ సాందీప కృష్ణ పరిపూర్ణాశ్రమం నెల్లూరు, ఇంకా పూర్ణబోధ పరిపూర్ణ బోధాచార్య శ్రీరామస్వాముల వారి శిష్యులు శ్రీ రమేష్ గారికి, వీరందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ అవకాశాన్ని అందజేసినటువంటి గురుసేవగా నేను చేసేటువంటి ప్రతి దానిలో కూడా మద్గురుదేవులు వారి యొక్క ఆశీస్సులు, వారి యొక్క కరుణ, వారి యొక్క వాక్యం, వారి యొక్క పద్ధతినే నేను తెలియజేస్తూ ఉన్నాను. నన్ను ఈ మార్గంలోనికి, ఈ నిజగురు శివరామ దీక్షిత సాంప్రదాయంలోనికి బాల్యంలో నన్ను ఎంతో అల్లారుముద్దుగా చేరదీసినటువంటి గురుదేవులు సమరసాంబ సమేత నిర్మలానంద ప్రభుస్వాముల వారికి పరిపూర్ణ బోధనా పద్ధతిని సంపూర్ణముగా ఎరిగింపచేసినటువంటి గురుదేవులు అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారికి నా యొక్క ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు జై సద్గురు ప్రభు మహారాజుకి జై. సద్గురు చరణం భవభయహరణం భవభయహరణం సద్గురు చరణం సర్వం సద్గురు చరణారవిందార్పణమస్తు.